హాయ్ అండి, welcome to NKJ vlogs. ఈరోజు పరమాన్నం స్వీట్ ఎలా చేయాలో చూద్దాం.
ఇక్కడ చూడండి, కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరబ్యాలు, హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం, బెల్లం వచ్చేసి 3 గ్లాసెస్ తీసుకున్నాం మేము. ఇప్పుడు చూడండి, ఒక కడాయి తీసుకొని దాంట్లోకి హాఫ్ కప్ పెసరబ్యాలు బాగా దోరగా వేయించుకోండి సిమ్లో పెట్టుకొని. ఆ తర్వాత ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి 1 గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ పెసరబ్యాలు, హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం బాగా శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో 8 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఈ అన్నం అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదము. ఇప్పుడు వేసేసుకున్నాక విజిల్ పెట్టేసుకోండి. విజిల్ 4 విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసి ఇప్పుడు చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం బాగా రాముకొని కొంచెం మనకు కావాలి కొంచెం బాగా మెత్తగా రాముకొని ఆ తర్వాత 1 లీటర్ పాలు వేయండి. 1 లీటర్ పాలు వేయండి, బాగా కలిపేసుకోండి. చూడండి, మా మమ్మీ చేస్తుంది ప్రసాదము. చాలా ఇష్టం అమ్మవారికి ఈ ప్రసాదం. శుక్రవారం పూట చాలా ఇష్టంగా చేసి పెడతారు. ఇప్పుడు మనము 1 లీటర్ పాలు తీసుకున్నాం కదా, దాంట్లోకి అంతా వేసేసుకోండి. వేసేసుకున్నారా చూడండి. ఇప్పుడు మనము 3 గ్లాస్ ఆఫ్ బెల్లం తీసుకుందాం. ఇప్పుడు చూడండి, వేడివేడిగా ఉన్నప్పుడే బాగా కలిపేసుకోండి నీట్గా. ఇది మీరు కూడా అమ్మవారికి చేసి పెట్టండి శుక్రవారం పూట, చాలా మంచిది, చాలా ఇష్టం కూడా అమ్మవారికి. మేమైతే కంపల్సరీ శుక్రవారం పూట చేసి పెడతాము. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లోకి బాదము, కిస్మిస్, ఇలాచి, మీకు ఇష్టం ఉంటే పచ్చకర్పూరం అవన్నీ వేసుకోండి. ఇంకా అమ్మవారికి పెట్టేయండి.
Okay, subscribe.